వీరి చరపతిరావు గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు రెచ్చిపోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్ అంతా కూడా మేమే చేశామని చెబుతుంది సబ్బాస్బోర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలుపెట్టాము ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి చెప్పింది పడుగుపాడులో రోడ్డు ఒకటేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి పడుగుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్నో అట్లాగే చేయించమన్నా చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయే చేశాడు నాకు పేరు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంట్రల్ ఐటింగ్ జరిగింది దానికి ఈ మహాపల్లిని పిలిచారు ఇనాగ్రేషన్ అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి చెప్పింది సిడుదా కొద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి ముచ్చిరెట్టుకోవడంలో పర్సంటేజీలో ప్రసన్నంట అవినీతిలో ప్రసన్న పీజీ పిని చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది ఊరికే పోలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకే ఎవడిపోయినారు అది కూడా తెలుసు ఆమె చేతుల మీదగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అందాన్ని తెలుస్తాను అక్కలుస్తాను ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యురే నలభై రెండు శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను ఆరు సార్లు గెలిచాను ఇంచుమించు తొమ్మిది సో తొమ్మిది సార్లు పెన్షన్ నేను ఒకటే అడుగుతున్నా సరే నేను పిహెచ్డీలో అవి అవినేషన్ నేర్చుకున్నాను నీకేందుడుకుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాసులో పిహెచ్డీ చేశాం చివరకు మా గుంటలు లేవు కూడా పిహెచ్డీ నేర్చుకున్నాను అది ఏంటా అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద పెద్దది అప్పులు తెచ్చుకుంటున్నాడు పూలు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దాంట్లో ఉన్న దేంట్లో ఉంటుంది అవసరం అవసరమైతే తెస్తాం నాకు అనంత్ కుమార్ యాదవ్ గారికి ఇదే మాకు ఉదయం వేస్తే ఏడాది అప్పులు దొరకదు దానికి కంటారట దాంట్లో ఉంది మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా పుల నోట్ రాసిస్తాము చెక్కిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్ అఖికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకోలేదు అతను ఒక పిచ్చాడు ఎందుకు చేసుకున్నాడో ఎవరికి అర్థం కదా అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కుపచ్చు లాదని అమ్మాయిని ఆయనకి పెళ్లి చేసిండేవాడు ఈ బోరు బాగా పడిపోయాడు

హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథ్రా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు Finally Lord please subscribe to N3 TV